అండి అందరికీ welcome to my channel. ఈరోజు మన ఛానల్లో చూపించే రెసిపీ ఏంటంటే టమాటా రైస్ అండి. వాటికి కావాల్సిన పదార్థాలు రైస్ అండి, నేను ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను. ఒక కప్ తీసుకున్నానండి. అల్లం వెల్లిపాయలండి, ఇవి చిన్న చిన్న ముక్కలుగా ఒక చిన్న పీస్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. జీలకర్ర ఒక స్పూన్ తీసుకోవాలండి. జీడిపప్పులు అండి ఒక నాలుగైదు తీసుకున్నాను. మనం పలావ్ దినుసులు ఉంటాయి కదండి, వాటికి పలావ్ ఆకు దినుసులు ఇవి ఉంటాయి కదా, ఇవి ఒక ఇవి ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ అలా తీసుకున్నానండి. దాల్చిన చెక్క ఒకటి తీసుకున్నాను. టమాటా అండి ఒక మూడు కట్ చేసి పెట్టుకున్నాను. కారం తగినట్టు వేసుకోవాలండి. పచ్చిమిర్చి అండి ఒక రెండు కట్ చేసి పెట్టుకున్నాను. కొత్తిమీర అండి ఒక చిన్న కట్ట తీసుకొని తురిమి పెట్టుకున్నాను. ధనియాల పొడి అండి ఒక టేబుల్ స్పూన్ తీసుకోవాలి. ఉప్పు తగినంత తీసుకోవాలండి, ఆయిల్ తగినంత. ఇప్పుడు టమాటా రైస్ ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను. ముందుగా మనం అల్లం ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి వేసుకోవాలండి. తర్వాతకి వెల్లిపాయలండి, ఇవి కూడా వేసుకోవాలి. తర్వాతకి జీలకర్ర అండి. తర్వాత టమాటా మూడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, దీంట్లో ఒక టమాటా మందం మనం గ్రేవీ లాగా తయారు చేసుకోవాలి కాబట్టి ఇవి రెండు టమాటా ముక్కలు కొన్ని వేసుకోవాలండి. పచ్చిమిర్చి అండి ఒక మూడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, మనకి కావాల్సినండి. నేనైతే ఒక రెండు మూడు కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో ఒక రెండు మూడు కట్ చేసుకున్నవి వేసేసుకుంటున్నానండి. ఇవన్నీ కలిపి మనం మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి, జ్యూసీగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాతకి మనం బాండీ పెట్టుకొని టమాటా రైస్ తయారు చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఆయిల్ అండి ఒక రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయింది కదండి, మనం పలావ్ దినుసులు ఉన్నాయి కదా వేసేసుకోవాలి. తర్వాతకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా టమాటా వేసేసుకోవాలండి. దీంట్లోనే మనం జీడిపప్పు తీసుకున్నాం కదా, అవి కూడా వేసేసుకోవాలి. తర్వాతకి మనం మిగిల్చుకున్న టమాటా ఉన్నాయి కదా, ఇవి కూడా వేసేసుకోవాలండి.
ఇలా టూ మినిట్స్ మనం టమాటా ఇప్పుడే వేసేసాం కదా, ఇది కొంచెం ఉడికే ఉడికే విధంగా ఒక టూ మినిట్స్ మనం ఉంచుకోవాలండి. పచ్చిమిర్చి అండి, మనం పచ్చిమిర్చి ఒక నాలుగు కట్ చేసి పెట్టుకున్నాం, మూడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, మిగిలిన వేసేసుకోవాలండి. ధనియాల పొడి ఒక స్పూన్ తీసుకున్నాను. కారం అండి ఒక స్పూన్ తీసుకోవాలి. కస్తూరి మేతి అండి ఒక చిటికెడంతా తీసుకున్నాను. ఇలా అంతా కలిసిపోయింది కదండి. ఇలా కొంచెం ఆయిల్ తేలుతున్నప్పుడు మనం రైస్ తీసుకున్నాం కదా, రైస్ వేసుకోవాలి. సాల్ట్ అండి రుచికి తగ్గట్టు నేను ఒక స్పూన్ తీసుకున్నాను. ఇలా ఒక ఐదు నిమిషాలు తిప్పుతూ ఉంటే మనకి టమాటా ఫ్లేవర్ అంతా మనకి రైస్కి పట్టేస్తుంది కాబట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందామండి. చూసారు కదండి, ఫైనల్గా మన టమాటా రైస్ రైస్ రెడీ అయిందండి. చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.